Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం చాలామందికి ఒక అనుమానం ఉంటుంది. అసలు మనం సన్నగా ఒంట్లో కొవ్వు లేకుండా ఉండాలంటే జిమ్ రోజు జిమ్కి అటెండ్ అవ్వాలి, ఎక్సర్సైజ్ చేయాలి అనే భావం చాలామందిలో ఉంటుంది. ఇక్కడ మనం మనుషులు సన్నగా ఏ విధమైన కొవ్వు పట్టకుండా ఉండాలంటే ఆహారం ముఖ్యమా, జిమ్కి వెళ్ళడం ముఖ్యమా అనే దాని గురించి ప్రఖ్యాత ఫిజియోథెరపిస్ట్ అయినటువంటి జెఫ్ కవలీర్ గారు ఈ మధ్య ఒక పాడ్కాస్ట్లో దీని గురించి డీటెయిల్గా చెప్పడం జరిగింది. అవి ఏంటి, ఆ విషయాలు ఏంటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక విషయంలోకి వెళ్తే ముందుగా వ్యూయర్స్కి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక ఈ జెఫ్ కవలీర్ గారు ఒక మనిషి సన్నంగా ఉండాలన్నా, కొవ్వు అనేది పట్టకుండా ఉండాలన్నా దానికి ఎక్సర్సైజులు, జిమ్ముకి వెళ్ళి చేయడాలు వీటన్నిటికన్నా diet మీద ఎక్కువగా దృష్టి పెట్టాలని చెప్పడం జరిగింది. ఈ వర్కౌట్లు, ఎక్సర్సైజులు ఇటువంటివన్నీ కేవలం మన ఫిట్నెస్ పెంచుకోవడానికి, మన ఓవరాల్ హెల్త్ పెరగడానికి ఉపయోగపడతాయి తప్ప మన శరీరంలో ఉన్న కొవ్వు తగ్గడం కోసమని, మనం ఊబకాయం తగ్గడం కోసం ఇక్కడ ఎక్కువగా ఈ ఎక్సర్సైజులు అనేవి ఉపయోగపడవు. కేవలం మనం తీసుకునే ఆహారం మీదే మన బాడీ అనేది ఊబకాయంలో ఉందా, సన్నగా ఉందా, దాంట్లో కొవ్వు ఏమైనా చేరిందా అనేది పూర్తిగా ఆధారపడి ఉంటుందని ఆయన చెప్పడం జరిగింది. దీనితో ఆహారం విషయంలో చాలా వరకు జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. ముఖ్యంగా ఈ ఆకుకూరలు, ఆకుకూరలో చాలా వరకు ఈ ఫైబరు, మినరల్స్, విటమిన్స్ ఉంటాయి. అదేవిధంగా మంచి క్వాలిటీ ఉన్నటువంటి ప్రోటీన్ అంటే చేపలు, గుడ్లు, పప్పు దినుసులు, అదేవిధంగా ఈ చిక్కుడు గింజలు లాంటివి, బఠానీలు, ఇటువంటివన్నీ మన ఆహారంలో ఒక భాగంగా తీసుకుంటే దానివల్ల కూడా మనకు ఉపయోగకరంగా ఉంటాయి. అదేవిధంగా కొన్ని రకాలైన కూరగాయలు, క్యాబేజీ, కాలీఫ్లవరు, ఈ బ్రొకోలీ ఇటువంటివి తింటే కడుపు నిండుగా ఉండి మనకి ఎక్కువగా ఆకలి వేయదు. అదేవిధంగా ఫైబర్ కంటెంట్ కూడా వీటిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఒళ్ళు తగ్గాలంటే ఖచ్చితంగా ఈ టైప్ ఆఫ్ కాయగూరల్ని ఉపయోగించడం అలవాటు చేసుకోవాలి. ఈ విధంగా ఆయన చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే diet అనేది చాలా ముఖ్యం. మన శరీరం అనేది అదుపులో, బరువు అదుపులో ఉంచుకోవడానికి. అదేవిధంగా మన హెల్త్ ఫిట్నెస్ పెంచుకోవాలంటే ఖచ్చితంగా ఎక్సర్సైజులు చేయవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆయన చెప్పిన దాన్ని బట్టి ఎక్సర్సైజులు, diet ఈ రెండు సమపాలలో మనం ఆచరించగలిగితే మనకి ఫిట్నెస్ బాగుంటుంది. అదేవిధంగా మన శరీరం కూడా అదుపులో ఉంటుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.